Welcome to sasi T V, నేను రఫీ. cm revanth reddy పైన బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళకి సిపి గారికి లేఖ రాశారు. దానికి గల కారణం ఏంటంటే వినాయకుడిని కించపరిచారు అనే కారణంతో ఆయన లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే మన భక్తి శ్రద్ధలతో మన తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా వినాయకుడి మధ్య వినాయకుడి పండుగ చాలా గొప్పగా జరుపుకుంటాం మనం. అంత గొప్పగా జరుపుకునే పండుగ మనం అంత భక్తి శ్రద్ధలతో ఉండే మనం ఇలాంటి ఒక మనుషులకు తీసుకొచ్చి ఇలాంటి షూ రేవంత్ revanth reddy గారు షూ వేసుకుంటాడు ఎటువైనా. ఇక్కడ షూ వేయటం అవసరమా దేవుడికి? దేవుడు షూ వేసుకుంటాడా? దేవుడి మండపంలో షూ వస్తుందా నీకు? నీ revanth reddy నీ సీఎం నీ గొప్ప అయితే నువ్వు ఫోటోలు పెట్టుకో వాట్సాప్లో, ఇంట్లో ఫోటో పెట్టుకొని పూజించుకో. అంతేగాని పబ్లిక్లో ఇట్లా ఒక పెద్ద టెంట్ వేసి వినాయకుడి నిమజ్జనానికి మనం ఎలా అయితే మనం వినాయకుడికి ఎలా అయితే పూజలు చేస్తామో అలా ఇక్కడ వినాయకుడి వినాయకుడు తలకాయ తీసుకొచ్చి ఈడ పెట్టి రేవంత్ రెడ్డికి పక్కన రెండు బొమ్మలు పెట్టారు ఇక్కడ దేవుడి. అంటే ఏంది ఇప్పుడు ఈయన దేవుడా? revanth reddy దేవుడా? దేనికి దేవుడు? ఎవరికి దేవుడు? దీని మీదనే బీజేపీ రాజాసింగ్ గారు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే బీజేపీ రాజాసింగ్ గారికి నేను ఇంకోటి చెప్తున్నా, ఇంతకు ముందు బాహుబలి అలాగనే ఈ మన ఏదైతే పుష్ప ఉందో రీసెంట్గా వచ్చిన ఈ ఫొటోస్తో కూడా దేవుడి విగ్రహాలు రెడీ చేశారు. లాస్ట్ టైం బాహుబలి అయితే చాలా పెద్దది చేశారు, దాన్ని అందరూ గొప్పగా చూపించారు. మీరు అప్పుడు కూడా మాట్లాడాలి కదా, కేవలం రాజకీయం కోసం అని చేశారా ఇది? చాలా మంది అదే చెప్తున్నారు, మీరు రాజకీయం కోసమే revanth reddy గారు ఫోటో పెట్టినామని అంటున్నారు. అప్పుడు బాహుబలి తర్వాత ఏదైతే పుష్ప ఉందో ఈ పుష్ప సినిమాలు అప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టారు కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదని క్వశ్చన్ చేస్తున్నారు. ఇట్లనే పోతే ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. రేపు నేను కూడా పెట్టుకుంటాను, నా ఫోటో పెడతాను, నా ఫోటో పెట్టి దేవుడు కింద నా బాడీ పెడతా, పైన దేవుడి ఇది పెడతా, తలకాయ పెడతా, సరిపోతుందా? అట్లా పెట్టుకుంటా పోతే ఎవరు అభిమాన హీరోల్ని, ఎవరు అభిమాన రాజకీయ రాజకీయ నాయకుల్ని వాళ్ళ దేవుడి ఫోటోలకి అటాచ్ చేసి ఇట్లా పూజలు చేసే కార్యక్రమం చేస్తే ఏమన్నట్టు? కించపరిచినట్టా కాదా? ఏదైతే ఆయన కంప్లైంట్ ఇచ్చారో రాజాసింగ్, మీరు ఇంతకు ముందు ఏదైతే జరిగిందో వాటి మీద కూడా కంప్లైంట్ ఇవ్వండి. నెక్స్ట్ ఏమైతే జరగబోతున్నాయో వాటి మీద కూడా కంప్లైంట్ ఇవ్వండి. లేదంటే గణేష్ ఉత్సవ కమిటీకి కంప్లైంట్ చేయండి, వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పండి. గణేష్ ఉత్సవ కమిటీ దీని మీద ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఇట్లా వినాయకుడి విగ్రహానికి ఒక మనిషి రూపం దాల్చి మెయిన్గా చూడండి, ఇక్కడ అవసరమా షూస్? అవసరమా? పెట్టుకోని పెట్టారు. ఇక్కడ షూస్ ఏందండి నాకు అర్థం కాదు. ఇక్కడ చూడండి షూస్, revanth reddy గారు ఎటు పోయినా కానీ షూ వేసుకుంటాడు, వేసుకుంటే ఇక్కడ పెట్టేసిర్రు షూ. మనం మండపం ముందుకే ముందే ఇడవం మనం చెప్పులు, అటు సైడ్కో కొంచెం పక్కకో ఇడుస్తాం. అలాంటిది డైరెక్ట్గా మండపం టైప్లో రెడీ చేసి రైజింగ్ తెలంగాణ, తెలంగాణ రైజింగ్ అన్నారు. తెలంగాణ రైజింగ్ కావాలి మాకు కూడా, కానీ ఇట్లా దేవుళ్ళకి కించపరిచే విధంగా చేయొద్దు. చూడండి ఈ షూ అయితే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదైతే బీజేపీ రాజాసింగ్ చేసిన కంప్లైంట్ అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, మేము దానికి సపోర్ట్ చేస్తున్నాం. ఇది ఇమీడియట్గా తొలగించాలి. పోలీసు వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సీఎం అతను ఒక సీఎం, ఒక రాజకీయ ఒక రాజకీయ నాయకుడు అంతే. అంతేగాని ఇట్లా దేవుళ్ళకి ఇది చేసి దేవుళ్ళ ఫోటోలను కించపరిచే విధంగా చేస్తే తెలంగాణ సమాజం అయితే ఒప్పుకోదు. దీన్ని తీసేయాలని పోలీసులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం. బాగానే ఉంది, ఇక్కడ షూ పెట్టారు, రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టారు, పైన దేవుడి బొమ్మ పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తారు దాన్ని? ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి బాడీ ఇది తీసుకుపోయి నిమజ్జనం చేస్తారా? హుసేన్ సాగర్ లేదు సార్ రేవంత్ రెడ్డిని అంటే దీని దాని మీనింగ్ ఏంటి? అసలు ఎందుకు పెట్టినట్లు ఇది? దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, ఇది రిమూవ్ చేయాలి ఇమీడియట్గా. అలాగనే ఫ్యూచర్లో ఎవరు కూడా ఇలా చేయొద్దు. అక్కడ కూడా అంతే, ఖమ్మంలో ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టారు, అదొక కాంట్రవర్సీ నడుసు నడిచింది అప్పుడు మొన్నటిదాకా. ఇప్పుడేమో ఇక్కడ మన ఏపీలో ఏపీలో కూడా అంతే, కృష్ణుడు బొమ్మకి ఎన్టీఆర్ గారి రూపం దాల్చారని చెప్పేసి అక్కడ గొడవ అవుతుంది. ఇవన్నీ పోవాలంటే దేవుడి రూపాలు ఎలా అయితే ఉన్నాయో అలానే ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళని దేవుడితో పోల్చడం అనేది అయితే చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు దేవుడు కృష్ణుడు కృష్ణుడే, ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారే, ఈయనకు అభిమానం ఉంది, మన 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 అందరికీ అభిమానం ఉంది ఎన్టీఆర్ గారు అంటే. బట్ దేవుడి తల దేవుడి రూపంలో తయారు చేసి ఎన్టీఆర్ని దేవ కృష్ణుడిగా రూప కృష్ణుడిగా చేయడం అనేది అయితే కొంచెం అది కాంట్రవర్సీగా నడుస్తుంది. ఖమ్మంలో కూడా ఇదే జరిగింది. ఎవరైతే పువ్వాడ అజయ్ కుమార్ గారు ఉన్నారో మాజీ మినిస్టర్ ఖమ్మంలో, ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అప్పుడు, ఆయన కూడా అలానే చేశారు. ఆయన కూడా ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి విగ్రహ రూపంలో తయారు చేసి దాన్ని కృష్ణుడు విగ్రహం అని చెప్పేసి పబ్లిసిటీ చేసి దాన్ని ఓపెనింగ్ చేసే ప్రయత్నం చేశారు. బట్ అప్పుడు మాత్రం కోర్టు ఆర్డర్తో ఆగిపోయింది. అట్లా నెక్స్ట్ ఏది జరగకుండా దీని మీద చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.